Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం Guntur Vasavi cloth మార్కెట్లో ఉన్న Lakshmi Readymades ఉన్నామండి. Shop number 244 వస్తుంది. ఈ షాప్లో మనకి రెడీమేడ్ టాప్స్ కానీ, 3pcssets కానీ, క్రాప్ టాప్స్, మనకు లాంగ్ ఫ్రాక్స్ అన్ని కలెక్షన్ కూడా అవైలబుల్లో ఉంటాయి. ఈరోజు వీడియోలో ఏంటంటే స్పెషల్గా సంక్రాంతి ఫెస్టివల్ రాబోతుంది కదండి. సో ఫెస్టివల్ స్పెషల్ కలెక్షన్ అనమాట. లాంగ్ ఫ్రాక్స్ అయితే షేర్ చేస్తున్నాము. అన్నీ కూడా స్పెషల్ ఆఫర్స్లో ఉన్న కలెక్షన్ అండి. కలెక్షన్ అయితే చాలా చాలా బాగుంది. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దాం. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. అలాగే పక్కనే ఉన్న చిన్న బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. కలెక్షన్ చూసేద్దాం.
హాయ్ అండి, Guntur Vasavi complex Lakshmi readymade shop number 244 అండి. ఇవాళ వచ్చేసరికి సంక్రాంతి ఆఫర్ ప్రైస్ అండి. ఇది వచ్చేసరికి మీకు లాంగ్ ఫ్రాక్స్ అన్ని రకాలు వెరైటీస్ ఉంటాయి. ఇవాళ వచ్చేసరికి ఏదైనా సరే ఆఫర్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మీకు 2500, 3000 ఆ రేంజ్ అమ్మి షోరూంలో మీకు ఇవి వచ్చేసరికి స్టార్టింగ్ 1350 నుంచి 1500 వరకు ఉంటాయండి.
ఓకే
ఇవన్నీ కూడా ఏదైనా సరే L to XXL అన్ని సైజులు ఒకటే ప్రైస్. ప్రైస్లు ఏం మారవండి.
ఓకే
XL ఈ రేటు, ఎల్ ఈ రేట్ అట్లా ఏం ఉండదు. L to XXL ఏదైనా ఒకటే ప్రైస్ వస్తుంది. ఒకసారి వీడియోలోకి వెళ్దాం రండి. అండి నారాయణపేట పట్టు, ఇది పట్టులో కూడా క్రష్ క్లాత్ చూడండి, దగ్గరికి ఒకసారి చూడండి.
ఓకే ఓకే హ్యాండ్లూమ్ కాకుండా పట్టు.
క్లాత్ కూడా
మొత్తం బోర్డర్ మొత్తం వీవింగ్ అండి. మీరు ప్రింట్ అనుకుంటారేమో, కంప్లీట్ వీవింగ్, బుటా కూడా వీవింగే.
బుటా ఇదంతా. ఇదిగోండి నెక్ వర్క్ ఇట్లా మిర్రర్ వస్తుంది.
ఓకే,
దుపట్టా వచ్చేసరికి చున్నీ బెనారస్ చున్నీ ఇస్తాడు.
బనారస్ చున్నీ, పెద్ద చున్నీ.
ఇందులో కలర్ ఇంకో కలర్ కూడా ఉందండి.
ఓకే
ఇందులో ఇంకో కలర్ ఇదిగోండి. మిడిల్ పార్ట్ వచ్చేసరికి బెల్ట్ కూడా ఇస్తాడు.
ఓకే, సో ఈరోజు వీడియో మొత్తం సేమ్ ప్రైజే కదండి?
Same price.
Same price. And ఇందులోనే ఇంకొక కలర్ స్కై బ్లూ అండి.
ఇంకో కలర్
స్కై బ్లూకి టొమాటో రెడ్, పింక్ షేడే వస్తుంది, పింక్లో షేడే వస్తుంది.
ఇదిగోండి. ఇదిగోండి దుపట్టా ఇది ఇట్లా
ఓకే, 1350 రూపీస్ అండి.
ఫ్యాన్సీ. ఇది లాంగ్ ఫ్రాక్ అండి. ఇదిగోండి లాంగ్ ఫ్రాక్ ఇది మొత్తం మిర్రర్ వర్క్స్ ఉంది.
ఓకే,
ఇది కలర్ పోవటం కానీ ఏముండదండి, చాలా బాగుంటుంది.
పట్టు క్లాత్ మీద కదండి ఇది.
పట్టు క్లాత్ మీద వస్తుంది, చాలా డిఫరెంట్.
ఓకే
చున్నీ కూడా వన్ సైడ్ పెద్ద చున్నీ వస్తుందండి,
ఓకే, నెట్టెడ్ చున్నీ అండి. సైడ్ కూడా మనకి 4 సైడ్స్ బోర్డర్ ఇచ్చేస్తారు.
నెట్టెడ్ చున్నీ. అవును, ఇందులో వచ్చేసరికి ఇవన్నీ కూడా సింగిల్స్ అండి. ఇందులో వచ్చేసరికి 4 డిజైన్స్ ఉన్నాయి.
ఓకే,
ఇందులో ఇంకో డిజైన్స్ చూపిస్తాను, ఒక్క నిమిషం.
లాంగ్ ఫ్రాక్స్ కూడా సేమ్ కాస్ట్ అండి.
సేమ్ 1350. నెక్స్ట్ డిజైన్ అందులోనే ఇందాక చూపించిన దానిలో నెక్స్ట్ డిజైన్ అండి.
ఓకే, డిజైన్స్ మారిపోతాయి, సిమిలర్ ఉంటుంది.
డిజైన్స్ మారుతాయి, మల్టీ కలర్ చాలా బాగుంటుంది.
ఓకే
చున్నీ కూడా ఇదిగోండి, చున్నీ కూడా చాలా బాగుంటుంది, డిఫరెంట్.
ఓకే, కలర్ కూడా బాగుంది, మంచి ట్రెండింగ్ కలర్.
ఒకదానికి ఒకదానికి సంబంధం లేదు, క్యాటలాగ్ స్టైల్ ఇవన్నీ. ఇవన్నీ మీకు బయటకు వెళ్తే 2500 అండి. మనం హోల్సేల్ ప్రైస్ మంది మీకు కేవలం 1350కే ఇస్తున్నాను, 1350. ఇగోండి
ఇవన్నీ లాంగ్ ఫ్రాక్స్ అండి. ఇప్పుడు నుంచి చూసేవన్నీ కూడా long frocks collection.
ఇగోండి
ఓకే,
ఇగోండి, జస్ట్ మేము ఊరినే పైన రాస్తాం అంతే. బయట ఎక్కడ షోరూంలో ఎలా అమ్ముతున్నారు ఏంటని జస్ట్ రాస్తాం అంతే.
2000 ఉంటుందండి మీకు బయటకు వెళ్తే.
మినిమం 2000 ఉంటుంది.
అది ఆఫర్ అని చెప్పి మీకు ఆ ప్రైస్ ఇస్తారు.
ఇదిగోండి
ఓకే,
ఇదిగోండి చున్నీ.
ఇలా మంచి మంచి కలెక్షన్స్ చాలా ఉంటాయండి. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగితే షాప్కి కంపల్సరీ విజిట్ చేసేయండి.
ఇదిగోండి
రెడ్ అండ్ బ్లాక్.
ఇంకోటి వచ్చేసరికి ఇదిగోండి టిష్యూ పట్టు అండి.
ఇది వర్క్ కాంబినేషన్ అండి, మగ్గం వర్క్తో వస్తుంది with border concept.
ఇదిగోండి టిష్యూ పట్టు.
Okay
ఇది దుపటా వస్తుంది with belt.
okay, hip belt.
ఇది వచ్చేసరికి XL double XL అండి.
Okay ఓకే, వీటికి స్లీవ్స్ మీకు లోపల ఉంటాయండి, మీరు అటాచ్ చేయించుకోవచ్చు.
లోపల విడిగా వస్తాయి. ఇదిగోండి లోపల విడిగా వస్తాయి.
ఓకే
ఇదిగోండి ఇది వచ్చేసరికి మీకు 1450 పడుతుందండి, 1450.
ఓకే, టిష్యూ ఒకటి.
టిష్యూ ఒకటి. ఇదిగోండి అందులోనే ఇంకో కలర్
ఇది గ్రీన్ కాంబినేషన్, ఇది పింక్తో pair.
అండ్ పింక్ Combination.
Okay
అవునండి, 2 కలర్స్ వస్తాయి ఇందులో. ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి మీకు ఇందులోనే ఇదిగోండి క్రేప్ అండి. ఇది
okay, crushed material.
Crushed material. ఇది వచ్చేసరికి only XL L, L XL,
Okay okay, L and XL only. Okay,
only L and XL అండి. ఇందులో కూడా అంతేనండి, ఎన్ని కావాలో చేస్తే అన్ని ఇవ్వగలుగుతాము.
సూపర్ ఉందండి కాంబినేషన్ కూడా చూడండి స్పెషల్గా ఎంత బాగుందో.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి జార్జెట్. ఇవన్నీ కూడా 1450 పడుతుంది. జార్జెట్స్ కానీ క్రేప్ కానీ ఇవన్నీ 1450.
Okay
1350 ఏమో కింద ఫ్యాన్సీ ఐటము, ఇది 1450 పడుతుందండి.
okay, hip belt work వస్తుందండి.
దీనికి బెల్ట్ వస్తుంది.
బెల్ట్ కూడా జార్జెటే వస్తుందండి, చున్నీ కూడా మీకు.
ఇదిగోండి చున్నీ కూడా వన్ సైడ్ చున్నీస్, చున్నీ కూడా జార్జెట్ బాటము. ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి మన దగ్గర.
ఓకే,
ఇందులో వచ్చేసి Same design.
సేమ్ డిజైన్లో. Okay
ఇదిగోండి colours, yellow common, yellow combination common. ఇదిగోండి
ఓకే, ఫ్రాక్ కలర్ మారుతుందండి మీకు, బాటమ్ అండ్ దుపట్టా ఇంకా సేమ్ వస్తుంది.
ఫ్రాక్ కలర్ మారుతుంది, బెల్ట్, ఇదిగోండి దుపట్టా అది,
ఎల్లో, రాణి పింక్, అలాగే beautiful bottle green, ఇది కూడా ఎల్లోతో పేరే వస్తుంది.
అండ్ bottle green, bottle green yellow పేరు. ఇదిగోండి ఇందులో ఇట్లా
మిర్రర్ వర్క్ అండి మీకు ఫ్రాక్ మొత్తం కూడా మిర్రర్స్ వర్క్ వస్తాయి.
ఇవన్నీ కూడా 1450 అండి, 1450 పడుతుంది. ఇంకోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇది జార్జెట్, ఇది కూడా Georgette material.
అండ్ నెక్స్ట్ ఇంకొక బ్యూటిఫుల్ ఫ్రాక్ అండి, జార్జెట్ మెటీరియల్.
ఇదిగోండి దుపటా అండ్ బాటము.
ఓకే,
ఇందులో వచ్చేసరికి 3 కలర్స్ అండి,
ఇది 1450 ఏనా అండి?
1450.
ఓకే,
ఇదిగోండి
చూడండి ఎంత బాగుంది.
Georgette material హడాళ్ళు.
okay, ఇలా వస్తుందండి మీకు ఏదైనా సరే. ఓకే, షార్ట్ స్లీవ్స్ ఇచ్చేస్తారండి మీకు స్లీవ్స్ వచ్చి.
ఇదిగోండి నెక్స్ట్ కలర్.
ఓకే, బాగుంది. ప్యూర్ జార్జెట్ అండి. ఇలా మనకి స్టోన్ వర్క్ ఇచ్చేస్తారు అండ్ మనకి వర్క్ కూడా చూడొచ్చు, చాలా బాగా ఇచ్చేస్తారు. 1450 రూపీస్ షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్ ఉంటుందండి. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే నియర్ బై వాళ్ళు, సరౌండింగ్స్ వాళ్ళు కంపల్సరీ విజిట్ చేసేయండి.
ఇదిగోండి నెక్స్ట్ ఇదిగోండి
ఇది 1450 రేంజ్ ఏనా అండి? Okay,
1450 range. ఇది వచ్చేసరికి XL double XL అండి, XL double XL.
XL and double XL.
ఇదిగోండి చున్నీ కూడా వన్ సైడ్ చున్నీలు.
Pink colour అండి, బేబీ పింక్.
ఇదిగోండి చున్నీ కూడా వన్ సైడ్ చున్నీలు వస్తాయి, డబల్ షేడ్ లాగా.
ఓకే, డబుల్ షేడెడ్ లాగా వస్తుంది మనకి. ఓకే, క్లాసీ షేడ్ అండి.
ప్యూర్ చందేరి పట్టు మీద బుటాస్ అండి. ఒక్కసారి దగ్గరికి వచ్చి చూపించండి. ఇవన్నీ కూడా బుటాస్ వస్తాయి, మొత్తం బుటాస్.
ఓకే, వీవింగ్ బూటా అండి, ప్రింట్ కాదు.
ఇదిగోండి నెక్ పార్ట్ వచ్చేసరికి మిర్రర్ వర్క్ అంతా కూడా చాలా బాగుంటుంది.
ఓకే
ఇందులో వచ్చేసరికి ప్రతిదీ కూడా కలర్స్ చూపిస్తాయి చూడండి మీకు.
ఓకే, సెట్ వైజ్ ఉంటుంది.
సెట్ వైజ్ వస్తుంది, XL XXL వస్తుంది.
ఎల్లో అండి.
ఇదిగోండి
వర్క్ కూడా మనకి హెవీగా గ్రాండ్గా ఉంటుంది.
చాలా బాగుంటుంది.
కంప్లీట్ పార్టీ వేర్ కలెక్షన్ అండి ఇది మొత్తం కూడా.
ఇదిగోండి ఇది వచ్చేసరికి ఎల్, ఇది వచ్చేసరికి ఎల్ సైజ్ అండి.
గ్రీన్ కాంబినేషన్.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే, డైలీ వేర్ కాస్ట్లోనే మీకు పార్టీ వేర్ డ్రెస్సెస్ వచ్చేస్తున్నాయండి.
ఇదిగోండి నెక్స్ట్
ఓకే, ఎలోయిష్ గ్రీన్.
చూడండి నెక్ పార్ట్ కూడా డిఫరెంట్, చాలా బాగుంటుంది, చాలా బాగుంటాయి.
అవును, హైలైట్ ఉంది అసలు.
ఇదిగోండి ఇవన్నీ కూడా మీకు.
అండ్ దీనిలోనే ఎల్లో కాంబినేషన్, ఆరెంజ్.
ఇదిగోండి ఇదిగో
ఓకే, వీటిలో చాలా డిజైన్స్ ఉన్నాయండి. కొన్ని శాంపిల్స్ ఈరోజు వీడియోలో షేర్ చేస్తున్నాము.
ఇదిగోండి నెక్స్ట్ ఇంకోటి
అండ్ లైట్ కలర్స్ లైక్ చేసే వాళ్ళ కోసం గ్రీన్లో షేడ్.
పిస్తా గ్రీన్. ఇదిగోండి
ఓకే
ఇది క్రేప్ క్రషెడ్ అండి.
ఓకే,
చున్నీ వచ్చేసరికి వన్ సైడ్ చున్నీ వస్తుంది.
క్రేపే వస్తుందండి మీకు చున్నీ కూడా బాగుంది.
Crepe crushed, crepe crushed neck part ఇలా వస్తుంది.
హెవీ వర్క్ ఇచ్చేస్తారండి నెక్ మొత్తం కూడా. స్లీవ్స్ వస్తాయి మనకి.
ఇదిగోండి నెక్స్ట్ డిజైన్. ఇదిగోండి ఇందులోనే ఇంకో కలర్.
ఓకే
ఏం కావాలమ్మా? నెక్స్ట్ వచ్చేసరికి ఇది ఒకటండి. ఇది వచ్చేసరికి ఎం సైజ్ అండి. ఎం సైజ్ వాళ్ళు తీసుకోవచ్చు, ఎం అయినా ఎల్ అయినా సరిపోతుంది.
ఓకే
ఇదిగోండి ఇందులో చున్నీ ఇది.
ఓకే,
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయండి. ఇవన్నీ కూడా ఏదైనా 1350. ఇది క్రేప్ క్రషెడ్, క్రేప్ క్రషెడ్ అండి, చాలా బాగుంటుంది.
1350.
ఇవన్నీ కూడా ఏదైనా 1350.
ఓకే,
ఇదిగోండి కలర్స్ 3 కలర్స్ వస్తాయి ఇందులో.
హెవీ వర్క్ అండి. యోక్ పార్ట్ కనుక మీరు చూసినట్లయితే హెవీ వర్క్ వచ్చేసింది ఇలా.
ఇదిగోండి
ఓకే
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి లాంగ్
ఓకే, మిర్రర్ వర్క్ వస్తుందండి మనకి యోక్ పార్ట్ మొత్తం.
యోగ్ పార్ట్ వచ్చేసరికి ఉంది ఇట్లా
ఓకే, చందేరి కదండి ఇది?
చందేరి పట్టు, చందేరి పట్టు అండి.
చందేరి, చందేరి పట్టు.
ఇది చందేరి కాటన్ కూడా కాదు, పట్టు ఇది. ఇది వేరే అయిపోతుంది.
కాటన్ అంటే మళ్ళీ మనకి వేరైపోతుందండి.
ఇది పట్టు, క్లాత్ మెత్తగా ఉంటుందండి.
పార్టీ వేర్ కదా, మీకు పట్టు వస్తుంది.
ఇదిగోండి చున్నీ, రఫుల్ చున్నీ, ఇది రఫుల్ చున్నీ వన్ సైడ్.
ఓకే, చున్నీ కూడా బాగుంది.
ఇందులో వచ్చేసరికి 2 కలర్స్ అండి. ఇది సైజ్ వచ్చేసరికి XXL only, Only XXL అండి.
ఓకే, XXL. ఇది సేమ్ ప్రైజే కదా, 1350.
సేమ్ ప్రైస్ 1350, 1350. ఇదిగోండి
ఓకే, కలర్స్ కూడా ఎస్పెషల్గా బాగున్నాయండి.
చాలా డిఫరెంట్గా ఉంటుంది ఐటమ్ కూడా. ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇదొకటి.
ఎల్లో
ఇది ఫ్యాన్సీ అండి. ఫ్యాబ్రిక్ వచ్చేసరికి చందేరి పట్టుని చెక్స్ వస్తుంది చూడండి, సిల్వర్ చెక్స్ వస్తుంది మధ్యలో, వీవింగ్ చెక్స్, వీవింగ్ చెక్స్ చాలా బాగుంటుంది.
వీవింగ్ చెక్స్ అండి, అది మీకు ప్రింటెడ్ కాదు. కింద కూడా మొత్తం వర్క్,
ఇదిగోండి నెక్ పార్ట్ ఇది.
కలర్ కూడా బాగుంది. ఓకే,
ఇందులో ఇదొక కలరు, ఇంకో కలర్ కూడా ఉందండి. 2 కలర్స్ మ్యాచింగ్, 2 కలర్స్ మ్యాచింగ్.
ఆహాహా,
మీకు ఎన్ని కావాలంటే అన్ని ఇస్తాను.
ఓకే
ఇది వచ్చేసరికి LXL అండి, only LXL.
okay, L and XL 2 colours వస్తుంది.
L and X 2 కలర్స్ వస్తాయి. ఇదిగోండి
ఓకే, బాటిల్ గ్రీన్తో పేరప్ అండి. ఓకే, ఇంకా మనం వీడియోలో చూపించే కలర్సే కదండి, అడిషనల్ ఏమి ఉండదు.
ఇందులోనే ఇదిగోండి ఏ ఉండదండి, 2 కలర్సే. ఏదైనా నేను 2 అంటే 2, 3 అంటే 3 అట్లా.
ఓకే,
ఇదిగోండి
సేమ్ అందులోనే సపరేట్ డిజైన్.
ఇది ఒక డిజైన్, కలర్ మ్యాచింగ్ అండి. ఇది వేరే డిజైన్ కూడా వేరే వస్తుంది.
మీరు బోర్డర్ చూస్తే మొత్తం మిరర్స్ వర్క్ అండి, పీకాక్స్ మిరర్స్ వర్క్ వస్తుంది.
ఇదిగోండి,
దీనికి కూడా హిప్ బెల్ట్ కాంబినేషన్ అండి, హిప్ బెల్ట్ వస్తుంది.
అవునండి, బెల్ట్ కాంబినేషన్ వస్తుంది. ఇదిగోండి
ఓకే, ఇలా వస్తుంది.
నెక్ పార్ట్ ఇలా. ఇదిగోండి
ఓకే, బాగుంది. మన దగ్గర టాప్స్ స్టార్టింగ్ ప్రైస్ ఎంత ఉంటుందండి?
టాప్స్ 250 నుంచి ఉంది.
250 నుంచి ఉంటుంది.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి చందేరి.
ఇది కూడా సూపర్ ఉందండి, మంచి క్లాసీ షేడ్,
ఇదిగోండి
బాగుంది.
ఇది బాటము, చున్నీ అండ్ దుపట్టా కూడా వస్తుంది.
ఓకే,
ఇదిగోండి ఇది బెల్ట్ కూడా వస్తుంది. ఇదిగోండి బెల్ట్ చాలా బాగుంటుంది.
బెల్ట్ కూడా బాగుందండి, ఇట్లా మిర్రర్స్ తోటి బాగా ఇచ్చారు.
ఇందులో వచ్చేసరికి 4 కలర్స్ మ్యాచింగ్ అండి,
ఆహాహా, 4 కూడా పేస్టల్సే.
Pastel colours.
Okay,
ఇదిగోండి చున్నీ అండ్ ఇది బాటమ్, 4 4 రంగులు. ఇది కూడా అంతేనండి, 1350, 1350.
1350.
ఇదిగోండి
కలర్స్ కూడా చూడండి ఎంత బాగుందో. వీటికి can can ఏం రాదు కదండి.
వీటికి can can రాదండి, వీటికి రావు, mostly రావండి, రావు.
ఇవి చందేరి వాటికి మోస్ట్లీ can can రాదండి, ఫ్యాన్సీ జార్జెట్ వీటికి వస్తాయి.
వాటికి వస్తాయంటే ఇవి జస్ట్ ఓన్లీ ఇది లైనింగ్ మాత్రమే ఇస్తాడు.
అవును, ఇది మీరు చిన్న చిన్న అకేషన్స్కి వేసుకున్నా కూడా సూపర్ ఉంటుంది.
ఇదిగోండి
చూడండి నెక్ పార్ట్ మీరు దగ్గరగా చూసుకోండి, కంప్లీట్ కూడా ఇలా మిర్రర్ వర్క్ వచ్చి చాలా బాగుంది.
ఇదిగోండి నెక్స్ట్ వచ్చేసరికి ఇది టిష్యూ పట్టు.
టిష్యూ పట్టు. Okay
ఇది వచ్చేసరికి XL and XXL అండి, 2 sizes, XL and XXL.
okay, XL and XXL. ఇది 1450 అండి, సేమ్ కాస్ట్ ఏనా?
1450 పడుతుంది, 1450.
1450.
ఇందులో కూడా కలర్స్ ఉన్నాయి.
ఓకే,
ఇది వచ్చేసరికి ఇలా వస్తుంది.
అది బ్లూ కలర్ అండి. అన్నీ కూడా డబుల్ షేడెడ్ మీకు.
ఇవి డబల్ షేడ్స్ ఇవన్నీ. ఇదిగోండి
పింక్. ఓకే, చున్నీ కూడా చూడొచ్చు మనకి డిజైనర్ చున్నీ.
ఇదిగోండి ఇది మెహందీ ఎల్లో, మెహందీ ఎల్లో వస్తుంది.
ఓకే,
చున్నీ కావాలంటే ఇదిగోండి పెద్ద చున్నీలు, మీ అన్నీ కూడా ఓపెన్ చేసి చూపిస్తాయి. ఇదిగో చున్నీలు కూడా పెద్ద చున్నీలు, వన్ సైడ్ చున్నీలు వస్తాయి.
పెద్ద చున్నీ. ఓకే,
ఇదిగోండి ఈ ఒక పార్టీ ఇలా వస్తుంది, మగ్గం వర్క్ వస్తుంది.
కంప్లీట్ మగ్గం వర్క్ వస్తుంది. ఓకే, అండ్ చున్నీ కూడా ఇలా మనకి ఫాయిల్ ప్రింటెడ్తో బాగుంది.
నెక్స్ట్ వచ్చేసరికి ఇదిగోండి సాఫ్టీ పట్టు అండి.
ఓకే
సాఫ్టీ పట్టు ఇదొక్కటే మీకు కాస్ట్ ఎక్కువ, 1650 పడుతుంది, 1650.
ఓకే,
ఇదిగోండి దీనికి కట్ వర్క్ చున్నీ కూడా వస్తుంది, నెట్
ఆ చున్నీయే ఉంటుందండి మనకి కాస్ట్ చాలా.
చున్నీ విడిగా మీరు కొనాలంటే 250 అండి. ఇదిగోండి
నెట్ చున్నీ, అలాగే మనకి 2 సైడ్స్ కట్ వర్క్, కింద లేస్ కూడా ఇచ్చారు.
ఇదిగోండి సాఫ్టీ పట్టు మీద longfrocks ఇవన్నీ.
ఓకే, కస్టమైజ్డ్ లాగా ఉంటాయండి మీకు, బొటిక్ టైప్లో ఉంటాయి.
ఇదిగోండి చాలా బాగుంటుంది.
పింక్ గ్రీన్ కాంబినేషన్ అండి.
ఇదిగోండి గ్రీన్.
ఇలా గ్రీన్ కాంబినేషన్ అండ్ నెక్ దగ్గర కూడా మీరు వర్క్ చూసుకోవచ్చు, మిరర్స్ వర్క్ వస్తుంది, బాగుంటుంది. డార్క్ కలర్ మ్యాచింగ్స్ అండి ఇందులో.
ఇదిగోండి ఇంకోటి
మీకు ఏ వెరైటీ ఫ్యాన్సీ కావాలి అన్నా పట్టు స్టైల్ నారాయణపేట అన్నీ ఉన్నాయి.
ఈ కాంబినేషన్ చూడండి, సూపర్ ఉంటుంది.
Okay,
Cream and orange combination
traditional combination అండి.
చాలా బాగుంటుంది.
అండ్ హ్యాండ్స్ కూడా స్పెషల్గా ఇచ్చారు ఈ ప్యాటర్న్,
బుట్ట హ్యాండ్స్ ఇదిగోండి.
పెద్దగా వస్తాయి బుట్ట హ్యాండ్స్. XXL అండి size, L and XL.
ఇది only L XL, L XL.
Okay,
ఇదిగోండి
బెలూన్ స్లీవ్స్ లాగా ఉంటుందండి స్లీవ్స్ వచ్చి.
ఉన్న వాటిలో లాస్ట్ అనేది డిజైన్ ఇది ఒక్కటేనండి. 1650 పడుతుంది, 1650,
ఓకే, రిమైనింగ్ అన్ని 1350, 1450, 1650, 3 ప్రైజెస్.
1350, 1450, 3 piece 3 5 years అంతే.
ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియో లైక్ చేయండి, యూస్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.